హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రీసెంట్గా goa turism అనేది చాలా అంటే చాలా బాగా దెబ్బతింది అనమాట. బేసిక్గా goa సీజన్ వచ్చి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఈ 6 మాసాల్లోనే చాలామంది goa అయితే వెళ్తారు. కానీ ఇప్పుడు goa మాత్రం బీచ్లన్నీ విలవిల్లాడిపోతున్నాయి. జనాలు అయితే సరిగ్గా అయితే రావడం లేదు. అసలు goaకి ఎందుకు రావడం లేదు? రీసెంట్గా goaలో తాడేపల్లిగూడెం సంబంధించిన ఒక వ్యక్తిని అయితే చంపేయడం అయితే జరిగిందన్నమాట. అసలు goaలో ఎలాంటి చర్యలు జరుగుతాయి, నేను goa వెళ్ళినప్పుడు ఎలాంటి పరిణామాలు ఎదురయ్యాయి అనేది అయితే మాట్లాడుకుందాం. రీసెంట్గా goa సీఎం గారు అయితే ఒక ప్రకటన అయితే విడుదల చేశారు, వీడియో నోటు. అదేంటంటే సోషల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల goa turism అనేది బాగా దెబ్బతింటుంది అంటున్నారు. అసలు నిజాలు ఏంటి, సీఎం గారు చెప్పింది నిజమా కాదా, అసలు goaలో ఎలా ఉంటుంది అనేది నేనైతే చెప్తాను. నేను goa వెళ్ళినప్పుడు నాకు జరిగిన పరిణామాలు అయితే ఏంటో మీకు చెప్తాను అనమాట. ముందుగా అయితే మేము హైదరాబాద్ నుంచి goaకి ఫ్లైట్లు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాగానే ఎయిర్పోర్ట్ బస్సెస్ ఏమైనా ఉంటాయేమో చూస్తాం, కానీ బస్సెస్ అయితే అందుబాటులో లేవన్నమాట. స్పెసిఫిక్ టైమ్స్ కూడా ఉన్నాయి, కానీ ఆ టైమ్స్ అయితే బస్సులు అయితే రావని అక్కడ వాళ్ళు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ట్యాక్సీలోనే మనం goa అనేది మనం అనుకున్న బీచ్కి కానీ మనం అనుకున్న రూమ్కి కానీ మనం వెళ్ళాలి. ఇక్కడ మేజర్ ఇష్యూ ఏంటంటే ఇక్కడ ఆన్లైన్ అనేవి ఏమీ పనిచేయవు అనమాట. క్యాబ్స్ బుక్ చేసుకోవడానికి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోలేము, ఆఫ్లైన్లోనే మన క్యాబ్స్ అనేవి బుక్ చేసుకోవాలి. వాళ్ళు ఎంత చెప్తే అంత ఇవ్వాలి, మహా అయితే 100 200 తగ్గిస్తారు తప్పించి అంత మించి ఏం తగ్గించరు. మీరు ఎంత బతిలాడినా ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు మాత్రం అదే అమౌంట్. సో అక్కడి నుంచి మనల్ని బాధడం అనేది మొదలవుతుంది అనమాట. సో క్యాబ్ బుక్ చేసుకున్న తర్వాత మన రూమ్ అయితే ఎక్కడ బుక్ చేసుకున్నాం ఆ ప్లేస్ అయితే వాళ్ళకి చెప్తాం, ఆ ప్లేస్లో అయితే వాళ్ళైతే దింపుతారనమాట. ఇక్కడ విషయం ఏంటంటే మనకు బేసిక్గా goaలో రూమ్స్ అనేవి చాలా అంటే చాలా కాస్ట్ అనమాట. రీసెంట్గా కొన్ని వీడియోస్ కూడా సర్క్యులేట్ అవుతున్నాయి. వియత్నాం, శ్రీలంక, థాయిలాండ్లో అయితే రూమ్స్ అనేవి చాలా తక్కువ రేటు, ఇండియన్ కరెన్సీలో 400 రూపాయల నుంచే రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయని చెబుతున్నారు. కానీ ఇక్కడ మాత్రం మనం 2000 పైనుంచే ఎబో అనేది ఖర్చు పెట్టాలన్నమాట. 2 స్టార్ 3 స్టార్ ఇలాంటివి అయితే ఇంకా ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. దాదాపుగా 4000 నుంచి 7000 వరకు రూమ్స్ అయితే ఉంటాయన్నమాట. సో రూమ్స్ అనేవి goaలో చాలా కాస్ట్ ఎక్కువ. సో మేమైతే రూమ్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. మేము ఆన్లైన్లో రూమ్ బుక్ చేసాము, బేసిక్గా రెండు అయితే బుక్ చేసాము. వాళ్ళు ఏం చేశారంటే రెండిట్లో ఒకటైతే ఆల్రెడీ మీరు తక్కువగా బుక్ చేసుకున్నారని ఏవో సాకులు చెప్పి మాకైతే ఒక రూమ్ ఇచ్చారు. ఇంకో రూమ్ మాత్రం వేరే చోటనైతే అడ్జస్ట్ చేశారనమాట. అది అంత గొప్పగా అయితే ఏం లేదు. సో మనం అయితే ఏం చేయలేము, ఇంకా అక్కడికి వెళ్ళాం, ఇంకా వాళ్ళు చెప్పిందే అనాలి. సో మేమైతే ఆ రెండు రూములు అయితే సో దూరం దూరం రూముల్లోనే ఇంకా మేము అడ్జస్ట్ అయితే అయ్యామన్నమాట. మేము తీసుకున్నది కలంగుట్ బీచ్ దగ్గరలో అయితే రూమ్ అయితే తీసుకున్నామన్నమాట. బేసిక్గా goaలోనే కాదు, నార్త్ ఇండియాలో మ్యాక్సిమం గుజరాత్ ఇలాంటి ప్లేసుల్లో అయితే సన్లైట్ అనేది చాలా లేట్గా అయితే సన్సెట్ అయితే అవుతుంది అనమాట. దాదాపు 8, 8:30 ఆ టైంలో అయితే సన్సెట్ అయితే అవుతుంది అనమాట, వెలుగు అనేది పోతుంది. సో మేము వెళ్ళేటప్పటికైతే ఇంకా వెలుగుంది. సో ఇంకా రోడ్ల మీద పడ్డాము. ఇంకా goa ఎలా ఉంటుంది ఆతృతతో అయితే రోడ్ల మీదకి అయితే రావడం అయితే జరిగింది. సో బేసిక్గా goa అంటే బాగా ఫేమస్ ఏంటి, మందు, బీచ్లు అనుకుంటారు. కానీ ఇంకా ఫేమస్ అయిన ఫోర్ట్లు, చారిత్రక దృశ్యాలు, కట్టడాలు కూడా ఉన్నాయి. కానీ అవి ఎవ్వరూ పట్టించుకోరు. goa వెళ్ళింది ఓన్లీ మందు తాగడానికి, బీచ్లో దొల్లడానికి, విదేశీయులను చూడడానికి అన్నట్టుగా ఉంటది అనమాట ఇక్కడ ప్రాంతం. బేసిక్గా నార్త్ goa, సౌత్ goa అని ఉంటది కదా. బేసిక్గా టూరిస్టులు ఎక్కువగా వచ్చేది సౌత్ goa, అది కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది అనమాట. నార్త్ goa వచ్చేటప్పటికి కొంచెం మన ఇండియా వాళ్ళు వీళ్ళు ఉంటారు, తక్కువ బడ్జెట్లో కొంచెం చూడగలం అన్నమాట. అంటే సౌత్ goaతో పోల్చుకుంటే నార్త్ goa అనేది కొంచెం తక్కువ ఖర్చు అవుతుంది. రీసెంట్గా తాడేపల్లిగూడెం అబ్బాయిని చంపేశారు, అది కలంగుట్ బీచ్, అది నార్త్ goaలోనే ఉంటుంది అనమాట. మా రూమ్ కూడా అక్కడే దగ్గరలో అయితే తీసుకోవడం అయితే జరిగింది. బేసిక్గా goaలో మీరు మందు తాగాలనుకుంటే అక్కడ రెస్టారెంట్లకి వెళ్ళి మందు తీసుకున్నారంటే మీ జేబులు ఖాళీ అయిపోయినట్టే. ఎందుకంటే అవి చాలా అంటే చాలా రేట్లు ఉంటాయి. బేసిక్గా మీరు మందు తాగాలనుకుంటే హోల్సేల్ మందు షాపులు ఉంటాయి కదా, అక్కడి నుంచి మీరు మందు కొనుక్కుని మీ రూమ్కి వచ్చి తాగడం చాలా ఉత్తమం. అక్కడ కానీ రెస్టారెంట్లలో కానీ అక్కడ హోటల్లో కానీ మీరు మందు అయితే కొనుక్కున్నారంటే మీ జేబులు ఖాళీ అయిపోయినట్టే. ఇంకా ఫుడ్ వచ్చి goaలో అంటే చాలా అంటే చాలా దారుణంగా రేట్లు ఉంటాయి అనమాట. మీరు ఎంత పే చేసినా మీకు కడుపు అయితే నిండదు, అంత దారుణంగా క్వాంటిటీ అనేది ఇస్తారు. చాలా అంటే చాలా దారుణం అనమాట. బేసిక్గా మేము వెళ్ళేటప్పుడు బిర్యానీ ఆర్డర్ ఇచ్చాము. ఎంత బౌల్లో ఇది బేసిక్గా మన ఊర్లో చికెన్ గ్రేవీ ఇస్తారు కదా, బిర్యానీ ఆర్డర్ ఇస్తే గ్రేవీ ఇస్తారు కదా గిన్నెలో, ఆ గ్రేవీలో అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చారనమాట. ఆ గిన్నెలో బేసిక్గా మేము ఇదేంటిది ఎంత చిన్నగా ఉంది, మినీ బిర్యానీ అనుకున్నాం. మినీ బిర్యానీ కన్నా తక్కువగా ఉంది, అది ఫుల్ బిర్యానీ అన్నారు. రేట్ దాదాపుగా 360 రూపాయల వరకు వేసారనమాట ఓన్లీ చికెన్ బిర్యానీ. బేసిక్గా నలుగురు టిఫిన్ చేయాలంటే 1000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది. అంత దారుణంగా ఉంటుంది. అంటే కడుపు నిండా తినాలన్నా మినిమంలో మినిమం అంత ఖర్చు అవుతుంది. మినిమం 500 పైన అవుతుంది అనమాట టిఫిన్ ఖర్చు అయితే. సో మీరు బ్రేక్ఫాస్ట్ చేయాలంటే దాదాపుగా 500 పైన అవుతుంది. అదే ఫుడ్ తినాలంటే అంటే లంచ్ కానీ డిన్నర్ చేయాలంటే 1000 పైన అవుతుంది అనమాట నలుగురికి. సో ఖచ్చితంగా చాలా అంటే చాలా ఎక్స్పెన్స్ అనమాట. సో భోజనం తక్కువ తిందామంటే తిరగలేము. సో తినాలంటే 1000 పైన అయిపోతుంది మనకి. ఇక్కడ ఫుడ్ పోనీ అంత క్వాంటిటీ క్వాలిటీ ఇస్తారంటే అది కూడా ఉండదు. చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది ఫుడ్ భయ్య. సో అది నాకైతే నచ్చలేదు. goa turism ఖచ్చితంగా డెవలప్ అవ్వాలి. ఇంకా goa వచ్చేటప్పటికి పబ్బులు, మసాజులు అనుకుంటారు. ఇక్కడే పెద్ద స్కామ్ అయితే నడుస్తుంది అనమాట. బేసిక్గా మేము వచ్చిన రోజు రోడ్డు మీద నడుస్తున్నాం కదా, మా ముందు ఇద్దరిని అయితే ఆపారనమాట. అంటే వేరే వాళ్ళని ఆపారు, ఇద్దరు బండి మీద వచ్చి. సో ఆపి వాళ్ళని ఏమన్నారంటే, ఇక్కడ మసాజ్ ఉంటుంది, డ్యాన్స్ ఉంటుంది, మిమ్మల్ని తీసుకెళ్తాం, మీకు నచ్చుతుంది అయితేనే మేమైతే డబ్బులు ఇవ్వండి మీరైతే అని చెప్పి వాళ్ళని అయితే బండి అయితే తీసుకుని వెళ్ళారు. వాళ్ళ తర్వాత వాళ్ళు అలా తీసుకెళ్ళగానే రోడ్డుకి అవుట్ సైడ్ అయితే ఒక కార్ అయితే వచ్చి ఆగింది. వాళ్ళు తెలుగు వాళ్ళు అనమాట. వాళ్ళని అయితే పిలిచి, మీరు అలా వెళ్ళకండి, మేము ఆల్రెడీ చాలా డబ్బులు అయితే దొబ్బెట్టుకున్నాము, అవి వెళ్ళిన వాళ్ళని రమ్మనండి ఫోన్ చేశాను అయితే వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో వాళ్ళకైతే వాళ్ళు ఫోన్ చేశారు లేదో తెలియదు. అయితే అతను మాత్రం అయితే వీళ్ళకైతే హెచ్చరిక అయితే ఇచ్చాడనమాట. ఖచ్చితంగా ఇక్కడ స్కామర్స్ ఉంటారు, మీరు ఎవరి మాటలు నమ్మకండి అయితే ఆ కార్లో వచ్చిన వ్యక్తి అయితే చెప్పాడు, అతను తెలుగు వాడనమాట. సో వాళ్ళ తర్వాత వాళ్ళు ఎలా పెట్టారు, వీళ్ళైతే వెళ్ళిపోయారనమాట. సో పబ్బులు వచ్చేటప్పటికి పబ్బులు అనేవి బయట 500 600 అని చెప్పి ఎంట్రన్స్ అని చెప్తారు. లోపలికి వెళ్ళాక వీళ్ళు అంటే లేడీస్ వీళ్ళు వచ్చి మనల్ని పట్టుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనతో హై కాస్ట్ బాటిల్ మందు అయితే తాగిచ్చేస్తారన్నమాట. వాళ్ళు తాగేస్తారు. వాళ్ళు తాగేసి ఎంత అంటే అది 3000 5000 ఉన్న మందు బాటిల్ అయితే మందు షాట్లు అంటారు కదా, అలాంటివి తాగుతారంట. వాటితో అక్కడ మనం దాదాపుగా 500 600 ఎంట్రన్స్ టికెట్ అనుకునేది దాదాపుగా 10,000 పైనే బిల్ చేసి అయితే బయటకు వస్తామంటే అంత దారుణంగా అక్కడ స్కామ్ అయితే నడుస్తుంది. ఇంకా గోవాలో ఇంకో పెద్ద స్కామ్ ఏంటంటే వెహికల్స్ అనమాట. బేసిక్గా వెహికల్స్కి మనం రెంట్కి అయితే వెళ్తాం కదా, వెంటనే వీళ్ళకి అర్థమైపోతుంది వీళ్ళు నాన్ లోకల్. సో నాన్ లోకల్కి ఎలా చెప్పినా కుదురుతుందని వెహికల్స్ తీసుకుంటామన్నమాట. సో వెహికల్ తీసుకోగానే వీళ్ళు పోలీసులకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారని నాకైతే అర్థమైంది. అక్కడ కొంతమంది మాట్లాడితే అది ఎంతవరకు అనేది నిజం అనేది నాకు తెలియదు. కానీ పోలీసులు నిమిషం నిమిషానికి అయితే మనకి 5 కిలోమీటర్లు వెళ్ళగానే పోలీసులు అయితే ఖచ్చితంగా మనల్ని అయితే చెక్ చేస్తారనమాట. లైసెన్స్లు అన్నీ చూస్తారు. ఇంకోవేళ లైసెన్స్ లేకపోయినా ఏమీ లేకపోయినా ఫైన్ అయితే కట్టించుకుంటారు ఖచ్చితంగా. ఫైన్ కట్టించుకున్నారు కదా అని రసీదు ఇస్తారనుకోవచ్చు, రసీదు అయితే ఎవరు బేసిక్గా మన ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా అయితే ఒక రోజు లైసెన్స్ లేకపోయినా లేకపోతే ఏమైనా ఫైన్ వేస్తే తర్వాత ఒక 24 అవర్స్ వరకు ఎవరు ఫైన్ అయితే వేయరు. కానీ ఇక్కడ అలా కాదు, మనం 5 కిలోమీటర్లు దాటాక పోలీస్కి దొరికామనుకోండి, సపోజ్ లైసెన్స్ లేకపోయినా, సో వాళ్ళు ఏం చేస్తారంటే ఫైన్ వేస్తారు. డబ్బులు అయితే కట్టించుకుంటారు కానీ బిల్ అయితే ఎవరు అన్నమాట, ఫైన్ అయితే ఎవరు, బిల్ రిసిప్ట్ అయితే ఎవరు. సో ఇంకో ఎదరికి వెళ్ళేటప్పుడు ఇంకోటి పట్టుకుంటాడు. సో అక్కడే బిల్ ఎవరు. సో ఇలా దొరుకుతూనే ఉంటారు అనమాట. లైసెన్స్ లేకుండా మీరు goa వెళ్ళారంటే అయిపోయినట్టే. సో పోలీసులు కూడా వెంటనే ఇక్కడ గొడవ జరుగుతుందంటే వెంటనే అయితే రారనమాట. అంబులెన్స్ కూడా చాలా అంటే చాలా దారుణంగా టైం తీసుకుని అయితే వస్తుంది. ఈ పాటికి ఇక్కడ గొడవ అంతా జరిగిపోతుంది, అంతా సర్దుమణిగిపోతే లేదా రక్త కన్నీరు వస్తే ఎవరికొకటి పోవడం అయితే జరుగుతుంది తప్పించి అంబులెన్స్ కానీ పోలీసులు కానీ వెంటనే అయితే రారు. అక్కడ లోకల్ వాళ్ళదే రాజ్యం అనమాట. పోలీసులు దూరంగానే ఉంటారు, మనకి ఏం సంబంధం లేదన్నట్టు. సో మ్యాక్సిమం goa వెళ్తే మీరు వాళ్ళతో గొడవ పడడం కన్నా మామూలుగా వచ్చేయడం చాలా ఉత్తమం. మనది కాదనుకుని వచ్చేయడం బెటర్. మన ఊర్లో అయితే మనం గొడవ జరిగితే నలుగురు ఐదుగురిని వెనకేసుకుని మళ్ళీ వెళ్ళి వాళ్ళని కొడతాం, కానీ అక్కడ అలా ఉండదు. మనం వాళ్ళ చేతితో చెప్పు దెబ్బలు తినడం తప్పించి, కర్ర దెబ్బలు తినడం తప్పించి ఇంకేం ఉండదు అన్నమాట. నోరు మూసుకుని వచ్చేయడం తప్పించి. తాడేపల్లి కూడా అబ్బాయికి అదే క్లాష్ వచ్చింది. సో ఒక అమ్మాయిని ఏడిపించడం వల్ల ఆ అబ్బాయి తిరగబడ్డాడని వీళ్ళైతే వచ్చి గొడవ పడ్డారని కొంతమంది చెప్తున్నారు. లేదా ఫుడ్ రేట్స్ గురించి ఆ అమ్మాయి అడిగిందంట. సో అదేంటని అనేటప్పటికి వాళ్ళైతే రివర్స్ అయ్యారంట. సో ఈ అబ్బాయి అయితే ఆ అమ్మాయి గురించి అయితే వాళ్ళ మీద అయితే తిరగబడ్డాడంట. సో దాంతో వాళ్ళు కొట్ట అయితే చంపేశారు. goa మ్యాక్సిమం అయితే స్కామర్స్ చేతిలో బలైపోతాం ఖచ్చితంగా. goa వెళ్తే ఖచ్చితంగా అడుగడుగునా మనకు మోసం తగులుతూనే ఉంటది.
వెళ్ళినోడు మోసపోకుండా రాలేడు goa నుంచి, అది మాత్రం పక్కాగా అనమాట. సో ఖచ్చితంగా goa వెళ్ళడం కన్నా ఈ రీసెంట్గా వీడియోస్ వస్తున్నాయి కదా, థాయిలాండ్లో చాలా తక్కువ రేట్ అని, వియత్నాం, శ్రీలంక అందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. టూరిజం వాళ్ళు కూడా అక్కడికే వెళ్ళిపోతున్నారు, విదేశీయులు కూడా అక్కడికే వెళ్ళిపోతున్నారు. ఎందుకు మన దేశానికి రావాలంటే బేసిక్గా మన దేశానికి ఎందుకు వస్తారంటే మన దేశీయ సంప్రదాయాలు వాళ్ళకి నచ్చుతాయి. సో మన దేశీయ సంప్రదాయాలు అనేవి goaలో కనుమరుగైపోయినాయి అనమాట. విదేశీ బీచ్ల టైపే మన వాళ్ళు అనేది మార్చేశారు goaని. ఎప్పుడైతే మన సంప్రదాయాలు అనేవి మారిపోయినాయో ఆటోమేటిక్గా విదేశీయులు అనేది మనకి అంతగా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అదొక రీజన్ అనమాట. goaకి మంచి హిస్టారికల్ సంప్రదాయాలు అయితే ఉన్నాయి, అవి ఎక్కడ మనకు కనిపించవు. అంతేకాదు goaకి వచ్చేటప్పటికి ఓవర్ క్రౌడ్ అయిపోయింది. ఆ ఓవర్ క్రౌడ్ వల్ల ఎవరు చూడడానికి కానీ వెళ్ళడానికి కానీ ఇంట్రెస్ట్ చూపించట్లేదు. బేసిక్గా మనకి goaలో కొన్ని బీచెస్ ఉంటాయి. సౌత్ goa వైపు ఇదివరకు చాలా తక్కువ మంది వెళ్ళేవారు అనమాట. విదేశీయులు మాత్రమే ఆ ప్లేసెస్ అనేవి ఉంటాయి, రిజర్వ్డ్గా ఉంటాయి. కానీ ఇప్పుడు అందరూ ఆ ప్లేసెస్కి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. బేసిక్గా ఎలా ఉంటుందంటే కలంగూట్ బీచ్ కానీ బాగా బీచ్ కానీ ఇలాంటివి ఎలా ఉంటాయంటే బీచ్ ఉంటుంది, దాంట్లో బీచ్ నిండా జనాలు ఉంటారు. అసలు ఎక్కడంటే అసలు నీకు ప్రైవసీ అని ఉండదు, ఎక్కడ తిరుగుతాను ఉండదు, అడుగడుగునా నీకు స్నానం చేద్దాం అన్న బీచ్లు అంటే మా దగ్గరలో పేరుపాలెం బీచ్ ఇంకా చాలా బాగుంది అనిపించింది నాకు. అక్కడ కలంగూట్ బీచ్, బాగా బీచ్ చూడటం చూసి నాకైతే మా ఊరు బీచే చాలా అంటే చాలా బెటర్ అనిపించింది ఆ బీచ్తో పోల్చుకుంటే. బేసిక్గా goa మహా అయితే బేసిక్గా goa బీచ్ తీరం వచ్చి చాలా అంటే చాలా తక్కువే. బేసిక్గా 50 కిలోమీటర్లు లేకపోతే 20 కిలోమీటర్లు నాకు రఫ్గా తెలీదు, ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి ఎన్ని కిలోమీటర్లు అనేది. అదే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి 916 కిలోమీటర్లు తీర ప్రాంతం ఉంది. బేసిక్గా మన గవర్నమెంట్ కానీ ముందుగా మంచిగా డెవలప్ చేస్తే బీచెస్ అనేవి మనకు బోల్డంత ఆదాయం వస్తుంది ఆంధ్రప్రదేశ్కి. కానీ సరిగ్గా బీచెస్ అయితే డెవలప్ చేయట్లేదు. చాలా అంటే చాలా మంచి బీచెస్ ఉన్నాయి. వైజాగ్, పేరుపాలెం, బాపట్ల ఇలా కొన్ని బీచెస్ ఉన్నాయి. సో ఆ బీచెస్ని అయితే డెవలప్ చేస్తే చాలా అంటే చాలా ఇన్కమ్ అయితే ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇదే మంచి సమయం. goaలో టూరిజం దాదాపుగా 70% పైనే పడిపోయిందనమాట. సో ఈ టైంలో కనుక మన ఆంధ్రప్రదేశ్లో మన బీచెస్ని అభివృద్ధి చేస్తే అందరం మన వైపుకి వస్తారు. ఇక్కడ బీచెస్ని అభివృద్ధి చేయడమే కాకుండా మన ఆంధ్ర సంస్కృతి, తెలంగాణ సంస్కృతిని ఆ బీచెస్ దగ్గర మనం చూపించగలిగితే సూపర్గా ఉంటుంది. బేసిక్గా థాయిలాండ్ వెళ్ళాం అనుకోండి, అక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్ దిగిన కాంచి మనకి వాళ్ళ సంప్రదాయాలు చూపిస్తూనే ఉంటారన్నమాట. మనకి మర్యాద ఇస్తూనే ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే బీచ్లో మనం కూడా అలా ఏర్పాటు చేస్తే విదేశీయులు అనేవాళ్ళు ఎక్కువ మంది వస్తారు. సో నేనేం చెప్తున్నానంటే మన తెలుగు వాళ్ళని అక్కడ దారుణంగా చూస్తారు. మన తెలుగు వాళ్ళనే కాదు, ఏ రాష్ట్రం వాళ్ళైనా వాళ్ళు అలాగే చూస్తారనమాట. సో అలాంటప్పుడు మనం goaకి ఎందుకు వెళ్ళాలి? goa కన్నా తక్కువ ఖర్చు అయిన థాయిలాండ్, వియత్నాం, శ్రీలంకకి వెళ్ళండి. మనకు వాల్యూ ఇవ్వలేని చోట, మనం ఎక్కువ డబ్బులు ఇచ్చే చోట మనం ఎందుకు ఉండాలి? అంతంత హై కాస్ట్లు ఎందుకు పెట్టాలి? ఆటోమేటిక్గా మనం వెళ్ళకపోతే వాళ్ళ కాస్ట్లు అనేవి తగ్గిస్తారు, మనకు మర్యాదలు అనేవి చేస్తాం మొదలు పెడతారు. అప్పుడు మనం goaకి వెళ్ళొచ్చు. ఎందుకు అంత ఖచ్చితంగా గోవాకి వెళ్ళి అంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈసారి మన దేశంలో చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి. బీచ్లే, ఆ గోవా బీచే కాకుండా చాలా ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేస్కి వెళ్ళి చూడండి. అంతగా మీకు ఎంజాయ్ చేయాలి పబ్బులు, స్పాలు అంటే థాయిలాండ్, వియత్నాం, శ్రీలంక ఇలాంటివి వెళ్ళండి, బాగా ఎంజాయ్ చేయండి. ఓకే, మీకు గోవాకి వెళ్ళినప్పుడు ఎలాంటి పరిణామాలు ఎదురయ్యాయో కింద అయితే కామెంట్ చేయండి. మేమైతే చాలా స్కామర్స్ చేతిలో ఇరుక్కున్నాము. చాలా అంటే చాలా దారుణం అయింది. మేము వెళ్ళినప్పుడు బైక్ అయితే రెంట్ తీసుకున్నాము. పప్పు దగ్గర పెట్టినప్పుడు ఆ బండి అయితే ఒకరు దొంగతనం అయితే చేస్తారు. అది చాలా అంటే పెద్ద స్టోరీ అనమాట. బేసిక్గా వాళ్ళ బండి పోయినా వాళ్ళకి దొరికేస్తుంది. ఎందుకంటే అక్కడ లోకల్ బండ్లు వాళ్ళకి తెలుసు అనమాట. అది మనకు తెలీదు. మేము అది చెప్దామని బండి దొబ్బేశారని చెప్దామని వెళ్ళేలోపు అక్కడ చాలా మంది అయితే మా బళ్ళు కూడా పోయినాయని అయితే వాళ్ళైతే కంప్లైంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఏకంగా రెస్టారెంట్ ఎదురుగానే పెట్టారంట. వాళ్ళు ఉన్న రెస్టారెంట్ రూమ్ దగ్గరే పెట్టారంట. సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయంట. కానీ బైక్ అయితే దొబ్బేశారంట. వాళ్ళైతే కంప్లైంట్ వచ్చారు. వీళ్ళేమో మాకు సంబంధం లేదని చెప్తున్నారు, కొంతమంది అయితే మాకు సంబంధం ఉందని చెప్తున్నారు. ఏం ఇదంతా చాలా అంటే బైక్స్ వెహికల్స్ అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది. బేసిక్గా మన వెహికల్కి ఒక కీ పెట్టామనుకోండి ఆ వెహికల్కి వస్తుంది, కానీ అక్కడ అలా కాదు. మీరు మ్యాక్సిమం మీరు ఒక బండి కీ తీసుకున్నారంటే మీ బండి తాళంతో పాటు మిగతా బండి తాళాలు కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి చాలా అంటే చాలా దారుణంగా ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. goa వెళ్ళడం కన్నా మ్యాక్సిమం వేరే బీచెస్కి వెళ్ళండి, వేరే ప్లేసెస్కి వెళ్ళండి, మంచిగా బాగుంటుంది. goa తగ్గించారు, చాలా అంటే చాలా ఉత్తమం అనమాట.